Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఇవాళ మన క్రిస్పీ రెసిపీ వచ్చేసి అలసంద గారెలు. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి.
ముందు
ఒక అర కేజీ అలసందల్ని తీసుకొని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఒక మూడు గంటల తర్వాత దీనిని శుభ్రంగా కడిగేయాలండి. ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడిగేయాలి. ఇలా పొట్టు వచ్చేస్తుందండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల దానికి ఉన్న పొట్టు మొత్తం రిమూవ్ అయిపోతుందండి. ఇలా ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవడం వల్ల దానికి అసలు ఏమి పొట్టు అనేది ఉండదండి. మనం ఎన్నిసార్లు కడుక్కున్నా సరే పొట్టు వస్తూనే ఉంటుందండి. అలా పొట్టు రాకుండా ఉండే వరకు పప్పునైతే కడుక్కోండి. ఇలా శుభ్రంగా పప్పును మొత్తం కడుక్కున్న తర్వాత ఒక జాలి బొచ్చని తీసుకొని జాలి బొచ్చలోకి కడుక్కున్న పప్పునంతటా వేయండి. ఇలా వేసిన తర్వాత కొంచెం కూడా తడి లేకుండా చూసుకోండి. చూడండి, పొట్టు ఏమీ లేదు కదా, ఇంత నీట్గా వాష్ చేసుకోవాలండి. ఆ నీళ్ళన్నీ వడిపోయిన తర్వాత గ్రైండర్కి వేసుకోవాలండి పిండి అనేది. పిండి కొంచెం మెదిగిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి, రాళ్ళ ఉప్పుని. ఇలా రాళ్ళ ఉప్పుని వేసుకోవడం వల్ల ఈ రాళ్ళ ఉప్పులో ఉండే నీరు మొత్తం దాంట్లోకి వెళ్ళిపోయి సరిపోతుందండి. మనం ఏ నీళ్లు వేయాల్సిన అవసరం కూడా లేదండి. మెత్తగా మెదిగిపోవాలండి. చూడండి, ఇంత మెత్తగా మెదిగిన తర్వాత దీన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవడమే అండి. పప్పు కానీ సరిగ్గా మెదగనట్లయితే ఇక్కడ గారెలు అనేవి గట్టిగా వచ్చేస్తాయండి. మెత్తగా మెదిగితే గారెలు మెత్తగా వస్తాయండి. మీడియం సైజు ఉల్లిపాయలు మూడు, పచ్చిమిరపకాయలు కారంకి సరిపోయినన్ని తీసుకుంటున్నానండి. చిన్న అల్లం ముక్క, ఉల్లిపాయలని సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలని కూడా ముక్కలు తరిగి పెట్టుకోవాలండి. అల్లంని కూడా చెక్కు తీసేసి సన్న ముక్కలు తరగాలి. కరివేపాకు కొంచెం, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఈ అలసందలు హెల్త్కి చాలా మంచిదండి. ఈ అలసందలు ఎక్కువగా తీసుకోవడం వల్ల నరాలు బాగా గట్టిపడతాయండి. అలాగే అలసందల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మలబద్ధకంతో ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే ఈ అలసందల్ని వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ తీసుకోండి. ఇలా గారెలుగా కానీ లేదంటే గుగ్గిళ్ళుగా కానీ మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే పాల ప్యాకెట్ కవర్ మీదైనా కానీ ఇలా ఒత్తుకోవాలండి. గారెల్లాగా కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని ఒకటి ఒకటిగా వేసుకోవాలండి. ఈ గారెలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. అలాగే ఇవి పిల్లలకి కూడా చాలా మంచిదండి. వారానికి రెండు సార్లు అయినా కానీ మీ పిల్లలకి చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు. ఇక్కడ అలసందలన్నా బొబ్బర్లన్నా రెండు ఒకటేనండి, రెండు ఒకటే జాతికి సంబంధించినవి ఇవి రెండు కూడా.
ఈ వడల్ని చేయటం చాలా ఈజీ అండి, టేస్టీ రెసిపీ కూడా. చూడండి, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు వీటన్నిటిని తీసుకోవాలండి ఆయిల్లో నుంచి. గరిటెతో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా చిల్లు కడ్డీ ఉంటుంది కదండి అదైనా తీసుకోవచ్చు, లేదంటే అట్లకాడు ఉంటుంది కదండి ఇనపది, దాంతోనైనా తీసుకోవచ్చండి. ఇది మీకు ఏది వీలుగా ఉంటే అది తీసుకోండి. ఇలాగే మిగతా గారెలన్నిటినీ వేసుకోవాలండి. దీనిలోకి నిమ్మకాయ కారంని ప్రిపేర్ చేసుకుందాం రండి. దీనిలో నిమ్మకాయ కారం కోసం నాలుగు మీడియం సైజు నిమ్మకాయల్ని తీసుకొని రసం తీసుకున్నానండి ఒక గిన్నెలోకి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని తీసుకున్నాను. కారం వచ్చేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ పట్టిందండి నాకైతే. మీకు మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపోయినంత కారంని తీసుకోండి. ఇది మొత్తం కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్గా అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీకు కన్నా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.